నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. క్రిస్మస్ హాలిడేస్లో పెద్ద vacation ప్లాన్ అయితే వేసాము. చెప్పాను కదా ఆల్రెడీ నేను యాదగిరిగుట్ట వీడియో షేర్ చేసుకున్నాను, తర్వాత వరంగల్ వెళ్ళిన వీడియో షేర్ చేసుకున్నాను. తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఫ్యామిలీ అంతా కలిసి, అంటే మొత్తం మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ మేమంతా కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్ ఏంటిదని నేను తొందరగానే రిలీజ్ చేస్తాను వీడియోలో. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's start the video. మేము వెళ్ళే ప్లేస్కి అయితే 4 o'clock కల్లా చెక్ ఇన్ అవ్వాలి, బట్ మేము చాలా లేట్ ఆల్వేస్ అనమాట. సో 1 hour late. మేము ఇక్కడ నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసాం. అక్కడ నుంచి మా తమ్ము వాళ్ళు కూడా జర్నీ స్టార్ట్ చేశారు. He's my hero.
She is my wife.
<laughs> అంటే నేను హీరోయిన్ కాదా?
Look like a heroine.
Hero for all trips, all vacations, all planning, execution. అన్ని Credit goes to this man.
Wife period. Wife, wife. Arun wife.
<laughs> These are trouble makers. These two peoples are trouble makers in our trip.
Any time, anywhere, any center.
These are trouble makers. He is the plan maker, plan execution, everything. <laughs> Myself ఏంది ఇంకా నేను అంతే.
She's a cleaner.
I'm dumper. అన్ని డంపింగ్ మన మీదే. ఇంకా plan stress dumping, trouble maker stress, నేనే డంపింగ్. అందరికి డంపింగ్ యార్డ్ మనమే డంపర్. హాయ్ చెప్పు.
Hi.
Hi my cute hero.
Narasimha Swamy.
Oh, double trouble maker, double triple trouble maker.
Narasimha Swamy.
చూసారు కదా, troubles started their troubling. So actually we are going Anathagiri Hills. Today we are going and today we'll stay there and tomorrow we'll come back.
సరే తిందాం.
తిన్నా.
Now another gang is joining. We'll show now. So reveal చేశాను కదా, మేమైతే anathagiri హిల్స్ వెళ్తున్నామండి. మేము మా ఫ్యామిలీ, ఇంకా మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు, మా మమ్మీ. సో వాళ్ళంతా అక్కడ నుంచి అయితే వస్తున్నారన్నమాట కార్లు. మేము అందరం కలిసి ఒక దగ్గర రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడైతే కలిసి జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మేము అక్కడ 4 o'clock check in అవ్వాలి కదా, 1 అవర్ డిలే అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి 5 o'clock అయిందనమాట. అసలు మేమే అనుకున్నాం, బట్ ఎంత పబ్లిక్ ఉన్నారు అక్కడ. ఈ మధ్య ఎక్కడ చూసినా anathagiri హిల్స్ ఫేమస్ అయిపోయింది కదా. ఏమంటారు, sunset, sunrise spot, trekking, మంచి గేమ్స్, పిల్లలకి మంచి fun గేమ్స్ ఉన్నాయి అక్కడ. సో చాలా మంచి స్పాట్ అయిపోయింది అది అందరికీ. సో మంచి 2 డేస్ అనుకోని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అదే ప్లాన్తో మేమైతే వెళ్ళాము. సో ఇక్కడ నుంచి ఇప్పుడు కలిసి అయితే జర్నీ స్టార్ట్ చేస్తాము. అక్కడికి వెళ్ళేసరికి ఒక 5 అవుతుంది. ఇంకా అక్కడ రూమ్స్ తీసుకొని అక్కడ ఎలా ఉంది ఏంటిది అంతా చూడాలంటే మాత్రం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే వీడియో స్కిప్ చేస్తే మీరు ఖచ్చితంగా మిస్ అవుతారనమాట. So our journey started to Vikarabad. వికారాబాద్లో ఉన్న anathagiri హిల్స్ అనమాట. రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఈ టెంపుల్ ఉంది కదా, ఇది పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ మనకి నువ్వు నేను సినిమా ఉంది ఉదయ్ కిరణ్ సినిమా, వాళ్ళు పారిపోయి ఒక అడవిలో స్టే చేస్తారు చూడండి, అక్కడ గుడి మొత్తం లొకేషన్ అంతా ఇదే అనమాట. చాలా బాగుంటుంది. అసలు ఫుల్ రష్ ఉండింది. సో మేము వచ్చేటప్పుడు విజిట్ చేద్దామని అనుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే ఇప్పుడు మేము ఎక్కడైతే స్టే బుక్ చేసుకున్నామో అక్కడికైతే వెళ్తున్నాం. సో మేము స్టే చేసింది అయితే హరివిల్లు రిసార్ట్ అనమాట. సో చాలా బాగుంది, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేను, బట్ అంత బాగుంది. సో దీనికైతే ఏంటంటే, దీనికే కాదు ఇక్కడ ఉన్న ఏ రిసార్ట్కైనా మనము ఫస్ట్ ప్రీ బుకింగ్ చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి బుక్ చేసుకునే ఛాన్స్ అస్సలు ఉండదు. సో ఫస్ట్ ప్రీ బుక్ చేసుకోవాలి. ఎంతమంది వస్తున్నారు ఏంది, ఒక అంటే 1 to 3 members extra అయినా పర్వాలేదు కానీ బట్ మనం ప్రీ బుక్ చేసుకోవాలంటే ముందే బుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవి చూసైతే మేము షాక్ అయిపోయినాము. కార్లు ఎన్ని కార్లు ఉన్నాయి, ఎంతమంది పబ్లిక్ ఉన్నారని మేమైతే ఫుల్ షాక్ అయిపోయాం. ఇంకా లోపలికి వెళ్ళేసరికి అయితే మాకు కళ్ళు తిరిగినాయి, అంతమంది ఉన్నారనమాట అక్కడ. బట్ ఇంతమంది ఉన్న మన fun మనదే, ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది ఇట్లాంటి ప్లేస్లలో. సో మేమైతే వచ్చేసాం. కార్ పార్కింగ్ కూడా చాలా హ్యూజ్గా ఉందన్నమాట ఇక్కడ. మేము మంచిగా కార్ పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి రూమ్స్ అయితే తీసుకోవాలి. రూమ్స్ అంటే గుర్తొచ్చింది, రూమ్స్ కాదండి టెంట్స్ అనమాట. ఇక్కడ ఫేమస్ ఇప్పుడు టెంట్స్. మనం ఇంత దూరం వచ్చి టెంట్లో ఎలా ఉంటుంది అనేది చూడడానికి కదనమాట. సో టెంట్లో స్టే ఎలా ఉంటుంది, టెంట్ నైట్ పూట ఎలా ఉంటుంది అనేది చూడడానికి మేము టెంట్ అయితే ఇక్కడ మెయిన్ అవే అనమాట. రూమ్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ సర్వ్ అనమాట. అంటే ఫస్ట్ వచ్చి మనం రూమ్స్ కావాలనుకుంటే రూమ్స్, టెంట్ కావాలంటే టెంట్. ఇంకా రూమ్స్ అన్నీ బుక్ అయిపోతే ఇంకా మనం ఖచ్చితంగా టెంట్లోనే ఉండాలి. సో మేము ఆల్రెడీ వన్ అవర్ లేట్ అయిపోయింది కదా, అన్ని రూమ్స్ అన్ని బుక్ అయిపోయాయి అనమాట. సో మేము ఇంకా టెంట్లోనే ఉండాల్సి వచ్చింది. సూపర్. ఇది ఇప్పుడే నిద్ర లేచిండు. అవో అవో డ్యాన్స్ చేసి చూపిస్తున్నాడు సూపర్ అని.
On the back, on the
Aadhaar card నీ దగ్గర చూడరా.
చూడు మామ.
ఆమె ఒకసారి పెడుతుంది అప్పుడే.
ఆనంద్ ఆల్రెడీ.
తమ్ముని కంటే నేత్ర, వెయిట్ వెయిట్ వెయిట్, నేత్ర.
Welcome to anathagirihills.
అప్పుడే వచ్చిందా?
టైగర్ అని చెప్పినావు.
నేనే సెలెక్ట్ చేసాను.
ఏంటిది?
కార్గో పని చేసినావా? బావా యంగ్.
ఏయ్, ఎంగే మేము.
అంటే ఇంకా అంటే నా ఏజ్ అన్నట్టు చెప్తున్నా. నీకు పంపించిన చూడు, అది ఓపెన్ చేయి.
ఎంత?
ఓపెన్ చేయి.
ఆడెంత బాగా.
ఆన్ కూడా వచ్చా మంచిగా.
ఇలా ఎంటర్ అయ్యామో లేదో పిల్లల గేమ్స్ గ్రౌండ్ అయితే కనిపించింది. మా వాళ్ళైతే చూసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయారనమాట. అంత బాగుంది అసలు. అంటే పిల్లలకి ఎగ్జైట్మెంట్, వాళ్ళకి ఆడుకునేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో అది చూడగానే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు.
అంటే మనం ఎట్లైనా డామినేట్ చేస్తాం కానీ ఈవెన్ డామినేట్ చేయడానికి కష్టమవుతుంది అనేసి.
హాయ్ అమ్మా, ఎన్ని ఉన్నాయి చూడు గేమ్స్. ఈ హార్స్ ఎందుకు బక్క చిక్కిపోయింది? ఫస్ట్ మనం ఆడ చేయాలి, లేకపోతే అలో చేయరాడ.
అగో నువ్వు అన్న రూమ్స్.
నేత్ర డ్రెస్, నేత్ర షూస్ చూసినా? నేత్ర షూ.
ఏమంటే నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిన
సో లోపలికి వెళ్ళి మన ఆల్రెడీ ప్రీ బుక్ చేసుకున్న డీటెయిల్స్ అన్నీ మనం సబ్మిట్ చేస్తే మనకి కన్ఫర్మ్ చేస్తారనమాట. ఇలా పింక్ బ్యాచ్లు మనం ఇక్కడికి వచ్చామని ప్రూఫ్ కోసం అనమాట ఇదంతా.
హరవిల్లు రిసార్ట్. Come to Haravillu resort అని చెప్పు.
సో అందరం వేసేసుకున్నాం.
మమ్మీ పంపి.
చలో start the trip, start the enjoying అని స్టార్ట్ చేసామన్నమాట మేము.
ఆ నేత కూడా ఉంటుంది. అది వీక్ వద్దు నేత్ర, ఓకేనా?
లూజ్ అయింది ఊసిపోతే, అంత లూజ్ అయింది ఊసిపోతే.
మమ్మీకి ఊసిపోతే ఏమవుతుంది? ఏం కాదు, ఒక మనం లేమా? ఊసిపోతే మనది ఉందిగా.
లోపల కవర్ చేయదు, ఊసిపోయింది అనుకో నీకు ఫుడ్.
రైట్, బట్ స్టే.
టెంట్స్ పైన అయితే మనకు నెంబర్స్ అయితే ఇస్తారనమాట. సో మేము వెళ్ళగానే ఫస్ట్ మాకైతే 3 టెంట్స్ ఇచ్చారు. సో 3 టెంట్స్ మేము చూసుకున్నాం. ఫస్ట్ చూసుకొని మేము తీసుకొచ్చిన లగేజ్ అయితే అందులో పెట్టేసుకొని అక్కడ ఈవినింగ్ ఇప్పుడు స్నాక్స్ అయితే ఇస్తున్నారనమాట. అసలు ఇది స్టార్ట్ అయ్యేదే 4కి అనమాట. 4 to morning 11 వరకు ఉంటుంది ఇది. తర్వాత మళ్ళీ 4కే స్టార్ట్ అవుతుంది. సో అలా ఈవినింగే మెయిన్ అనమాట. ఎందుకంటే ఈవినింగ్ ఆ మాన్సూన్ వెదర్లో ఆ ఎంజాయ్మెంట్, ఆ డ్యాన్స్, ఫైర్ ఏమంటారు క్యాంప్ ఫైర్ ఇవన్నీ. సో ఇవన్నీ ఎంజాయ్ చేయడానికి వాళ్ళు ఈవినింగ్ 4కే అనమాట. 4 నుంచి మార్నింగ్ 6 వరకు, మార్నింగ్ 11 వరకు ఉంటుందన్నమాట. సో మేమైతే వచ్చేసరికి లేట్ అయిపోయింది చెప్పాను కదా ఆల్రెడీ. సో ఇప్పుడైతే ఇక్కడ అన్ని పెట్టేసుకున్నాము. వెళ్తే ఇప్పుడు సమోసా అయితే తినాలి. అన్లిమిటెడ్ సమోసా అనమాట, మీరు ఎన్నైనా తినొచ్చు. సో అన్లిమిటెడ్ సమోసాలో మేము అన్లిమిటెడ్గా తినలేకపోయాము, బట్ 1-2 తినేసామన్నమాట. ఎందుకంటే తొందరగా వెళ్ళాలి, ఆల్రెడీ సన్సెట్ అయిపోతుంది అనమాట. సో మళ్ళీ వెళ్తూ వెళ్ళిపోతుంది, ఫొటోస్ దిగడానికి ఉండదని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలన్న ఒక దాంతో గబగబాగా ఒక సమోసా 2 సమోసాలు తినేసి ఫోటోషూట్కి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఫోటోలు తీసుకోవాలి, తర్వాత నేను అన్ని వేరే తర్వాత అని అనుకున్నాం. ఎందుకంటే ఫొటోస్ are mandatory కదా నవ్వడేస్. సో ఫొటోస్ అన్నీ తీసుకొని వీడియోస్ అన్ని తీసుకున్నాక అప్పుడు అసలైన entertainment అయితే స్టార్ట్ అయిందనమాట.
తీస్తున్నా అక్క, ఫోన్ వస్తుంది.
అందరూ ఉంటే
నేత్రా
సమోసా
ఏమనలే ఏమనలేదు ఏమనలేదు.
ఇది తీసినా మళ్ళీ
ఫ్లై అవుతుంది.
చాలు. ఫోటోషూట్.
అన్నా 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 తాళం ఈరోజు నైట్ ఏమైరా అన్నా? రేపు దావత్.
మళ్ళా మళ్ళా. అయితే
1, 2, 3. సో మళ్ళీ ఫుల్ ఎంజాయ్. మళ్ళీ ఒక లొకేషన్కి వచ్చాము. ఇక్కడ వేరే డిఫరెంట్ లొకేషన్. ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ అయితే మనం నైట్ ఇంత ఆడి ఇంత మళ్ళీ మార్నింగ్ ట్రెక్కింగ్ అని చేసి మనం మళ్ళీ ఫొటోస్ తీసుకోవాలంటే అంత టైం ఉండదన్నమాట. అందుకే ఇప్పుడు maximum to maximum photos videos తీసుకొని తర్వాత fun చేద్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. మధ్యలో మధ్యలో కొన్ని ఫన్స్ అయితే నడుస్తూనే ఉన్నాయి.
అమ్మ పోతూనే ఉంది.
ఎట్లా ఎట్లా వేస్తుంది చూడాడు.
చికిరి చికిరి పెట్టు చేశాడు.
ఓయమ్మ ఓయమ్మ, అమ్మ వెళ్ళిపోతుంది ఏంది?
మమ్మల్ని తీసుకోలేదుగా, మమ్మల్ని తీసుకో.
మిమ్మల్ని ఇస్తున్నానే.
చికిరి చికిరి చికిరి.
ఓ ఈడు చూడు. మేము వచ్చిన రిసార్ట్ పేరు అయితే హరివిల్లు అండి. చాలా బాగుంది. అన్ని fun యాక్టివిటీసే కానీ టెంట్సే కానీ చాలా బాగుంది. స్టే కూడా, ఫుడ్ అయితే అబ్బాబ్బా, నేను ఫుడ్ దగ్గరనే చాలా అదనుకున్నా, బాగుండదేమో అనుకున్నా. బట్ ఫుడ్ మాత్రం అండి అన్నిటికన్నా ఫుడ్ చాలా బాగుందనమాట. ఫుడ్ ఆ టేస్ట్ కానీ వాళ్ళు పెట్టే విధానం అంత బాగుందనమాట.
ఒర్లూరింగా.
నాకైతే ఫుల్ నచ్చింది.
అడవి మానవులు.
ఓకే, ఇదా? నడుదా. ఓయమ్మో, ఫుల్ గేమ్స్ ఉన్నాయి కదా. ఆ, కూర్చో, కూర్చో. ఊగు, ఊగు. ఊగాలి మీరే. ఆ, అమ్ముతుందా? అమ్మమ్మ. జోక్. అదేమైంది? ఎందుకు?
ఇప్పుడు మంచిగా రాదు. ఓయ్.
ఏమో నాకు కూడా తెలియదు.
చాలు, ఇంకా, ఇంకా, ఇంకా ఉండండి. కళ్ళు తిరిగితే మళ్ళా.
ఆడు చూడు ఎట్లు. ఏమండి? మా ధన్వినైతే ఈ స్లైడ్ ఎక్కి ఎక్కి రైడ్ చేసి చేసి మార్నింగ్ కల్లా షూస్ని ఇరగొట్టేసిండు. అంత హెవీగా ఆడిండనమాట స్లైడ్ అయితే. ఏయ్, this one రే.
అయితే బేటా, దెబ్బ తగులుతుంది. చాలు, వేరే, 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 వేరే. Go, go. Go.
ఎక్కురు, ఎక్కురు.
Come on.
పడిపోతావు, పడిపోతావు. ఆ! వామ్మో! ఏ, పడిపోతావే.
కాదు, పడిపోయి.
అబ్బో. ఈడేడి, ఈడేడి? అవో. ఆ, రా, రా.
Okay okay.
చూడు, ఎట్లా పోయి ఎట్లా వచ్చింది చూడు. సూపర్. వెయిట్ ఉంటే వేస్తారు వెయిట్. అమ్మా అవో.
ఈ విధంగా అయితే fun అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఎండ్ అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. ఇంకా నైట్ యాక్టివిటీస్ ఇంకా ఉన్నాయన్నమాట. ఫుడ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేసాం అనేది మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ లెంత్ అయిపోయింది అనమాట. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి పక్కా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. Thank you, thanks for watching. మీరు ఖచ్చితంగా మీకు 2 డేస్ మీ ఫ్రీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఈ ట్రిప్ చాలా బాగుంది. Thank you, thanks for watching. Please do subscribe to my channel Chitti Kaburlu.